అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు తాడేపల్లిగూడెం ఆదర్శ ఆటో నగర్. ఒకప్పుడు విజయవాడలో ఆటోమొబైల్ పార్ట్స్ దొరకకపోతే నెక్స్ట్ ప్లేస్ మన నిడదవోలులా ఉండేది. అంటే అంత ఘన చరిత్ర కలిగిన నిడదవోలు మంది. మెకానిక్ షెడ్లు కానీ, లారీ షెడ్లు కానీ, కార్ షెడ్స్ కానీ, అలాగే వెల్డింగ్ పనులకు కానీ, ఫౌండరీలకు కానీ మన నిడదవోలు ఒక పెట్టింది పేరు అప్పట్లో. ఈ రోజున చూస్తే మన నిడదవోలులో ఉన్న ఈ రంగాలకు సంబంధించిన కార్మికులందరూ కూడా, ఈ ఆటో నగర్కి సంబంధించిన అను అనుసంధానమైన కార్మికులందరూ కూడా ఎంత ఎన్నో అర్జీలు ఈ పదిహేను సంవత్సరాల నుంచి నాకు తెలిసి ఎన్నో అర్జీలు పెట్టుంటారు వాళ్ళు పాలకులందరికీ కూడా, మాకు ఆటో నగర్ ఫెసిలిటీని కల్పించండి, ఆటో నగర్ కావాలి మనకి. మన నిడదవోలులో ఇంకా అది శిథిలావస్థ కుంటుపడిపోతుంది ఆ పరిశ్రమ. ఇంకా ఇంకంటే స్లోగా అందరూ కూడా మైగ్రేట్ అయిపోతున్నారు. రెండు రెండు మూడు రోజుల నుంచి నేను ఈ నాలుగైదు వారాల నుంచి తిరుగుతున్న మన నిడదవోలులో జన సముదాయాల మధ్యలో ఆటో మెకానిక్ షెడ్లు గట్ట కనపడ్డాయి నాకు. సో వాళ్ళందరికీ కూడా ఒక ప్లేస్ కావాలి. ఒక ఆటో నగర్ ఉంటే అన్ని అన్ని రకాల వెల్డింగ్లు కానీ, ఫౌండరీలు కానీ, ఇట్లాంటి ప్రొక్లైన్లు బాగు చేసుకోవడం కానీ, మన నిడదవోలులో ఎక్కువ ఈ క్రాప్ టైగర్లు ఏది మన వరి కోత మిషన్లు కానీ, వీళ్ళందరికీ కూడా ఒక చేయూతనిచ్చినట్టు ఉంటుంది మనం. అలాంటి ఆటో నగర్ సమ సమస్యని ఎన్నాళ్ళ నుంచో మన నిడదవోలు అందరిలో నానుతున్న సమస్య అనమాట అది. అన్న కార్మికులు అన్న, మన నిడదవోలులో ఉన్న ఆటో నగర్ కావాలి, ఆటో నగర్ కోసం పోరాడుతున్న కార్మిక అన్నలందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు అర్జీలు పెట్టి పెట్టి అలసిపోయారు అన్న, మీరు ఇంక పెట్టద్దు. ఎందుకంటే మనం లోకల్ అన్న, ఇది మనం డిమాండ్ చేయవలసిన పని, ఇది మనం మనది, ఇది డిమాండ్. ఒకప్పుడు మన నిడదవోలు ఇలాగుంది, ఇప్పుడు మనకు అది కావాలి, ఆ డిమాండ్ స్టేట్లో ఉందాం మనం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇమ్మీడియట్గా మనకు ఆటో నగర్ ఫెసిలిటీని క్రియేట్ చేస్తాను. మీరందరూ కూడా కార్మిక సోదరులందరినీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, why not in Nidadavolu? తణుకులో ఉంది, తాడేపల్లిగూడెంలో ఉంది, రాజమండ్రిలో ఉంది ఆటో నగరు, మన చుట్టుపక్కల అన్ని పట్టణాల్లో ఉంది ఆటో నగరు. మన నిడదవోలులో ఇంత జాప్యం ఎందుకు జరుగుతుంది? దానికి వంద కారణాలు చెప్పచ్చు, ఈ ప్రజాప్రతినిధులు వంద కారణాలు చెప్పచ్చు, కానీ ఇక్కడ కూడా బోల్డ్ కారణాలు చెప్తారు ఇక్కడ కూడా. కానీ ఇక్కడ అందరూ చేసి చూపించారు, మనం ఎందుకు చేసి చూపించుకోలేకపోతున్నాం? Why not in Nidadavolu? మన నిడదవోలులో ఎందుకు లేదు? కార్మిక సోదరులందరినీ కూడా నేను, మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇమ్మీడియట్గా యాజ్ ఏ నేను మీలో ఒకటిగా నేను దాన్ని ఇమ్మీడియట్గా చేసి చూపిస్తాను. జై హింద్.